ఎన్ఎన్టీవీకి స్వాగతం. నంద్యాల గాంధీచౌక్ హోల్సేల్ కూరగాయల మార్కెట్ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ నూతన ప్రెసిడెంట్గా మొహమ్మద్ హర్షద్, వైస్ ప్రెసిడెంట్గా షేక్ జాకీర్ హుస్సేన్, జనరల్ సెక్రటరీగా షేక్ కరీముల్లా, జాయింట్ సెక్రటరీగా ఎస్ఎండి బిలాల్, ట్రెజరీగా ఎస్ఎండిఐ అయూబ్, ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎస్ రాహుల్,ఎస్ మదర్ వలి, ఎస్ షైక్శవాలి, ఎస్ వాసిమ్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే కమ్ కమిటీ మెంబర్స్గా అరవై రెండు మందిని ఎన్నుకోవడం జరిగింది. గాంధీచౌక్ హోల్సేల్ కూరగాయల మార్కెట్ నూతన కమిటీ ఎన్నిక.
తరపున మనం ఏ విధంగా వాళ్ళు ఇదిగా నడుచుకోవాలా, ఇవన్నీ మనం చర్చించుకోవడం జరిగింది. కూరగాయలు అమ్మే విషయంలో కానీ, గలాటాల విషయంలో కానీ, మున్సిపాలిటీతో కానీ, పోలీసులతో కానీ మనం ఎలా సామరస్యంగా ఉండాలా, ఇవన్నీ మా వాళ్ళకు మేము నచ్చజెప్పుకుంటూ చేసుకుంటూ ఎందుకు ఎప్పటికప్పుడు మనం చెప్పుకుంటూ ఉండాలా. ఇలా చేయడం వల్ల శాంతియుత వాతావరణం ఉంటుంది. ఇలా ఉండాలని కోరుకుంటూ మేము కూడా మా యొక్క వ్యాపారాల్ని మేము చేసుకోవాలి, అందరం బాగుండాలి అనే ఉద్దేశంతో మాలో ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఎలా మేము వాళ్ళను సహాయం చేయాలి, ఏ విధంగా చేయాలి అని ఈ విషయాల మీద మనం భవిష్యత్తులో ఎలా ఎదగాల, డబ్బులు మనం జమ చేసుకోవాలా, ఎలా మేము అభివృద్ధిలోకి రావాలా అనే విషయాల మీద కూడా మేము చర్చించుకోవడం జరిగింది. అన్ని విధాలుగా ఇలా చేసుకుంటూ మనం మనం ఒకరికి ఒకరు సహాయంగా ఉంటూ చేసుకుంటుంటే బాగుంటుంది. ఈ విషయంలో ఇంకొకటి ఏమంటే ప్రభుత్వం కానీ, మున్సిపాలిటీ కానీ, పోలీసులు కానీ మీరు కూడా మాకు సహాయం చేస్తూ సహకరిస్తే బాగుంటుంది. మనం కూడా ప్రజాసేవ కోసమే ఉన్నాము. మా ప్రజాసేవ బాగా జరగాలంటే మీరు కూడా మాకు సహాయం చేయాలి అని నేను అందరికీ అధికారులు కోరుకుంటున్నాను. ఇట్లు సెలవు.
నంద్యాల కూరగాయల మార్కెట్ హోల్సేల్ అండ్ రిటైల్ association నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. ఈరోజు యొక్క సమావేశంలో మన యొక్క నిబంధనల గురించి మాట్లాడుకోవడం, చర్చించుకోవడం జరిగింది. దీనికి అనుగుణంగా అందరూ ఏకమై తమ తమ అభిప్రాయాలు చెప్పారు. మనం కూడా దానికి స్పందించి అన్ని విధాలుగా ప్రజలకు మన ముఖ్య ఉద్దేశం మన పట్టణానికి ఎవరు వచ్చినా కస్టమర్లకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది కలిగించకుండా వారితో మంచి సంబంధంతో మెలగాలని, వ్యాపారరీత్యాగా వాళ్ళతో మనం మెప్పు పొందాలని సూచనలు జరిగినాయి. మన యొక్క యూనియన్లో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది తలదిస్తే వాళ్ళకు కూడా మనం అండగా ఉండి వాళ్ళ యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని, అలాగే మన మార్కెట్లో ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకు మనం అందరం ఏకమై నిలబడి దానికి పోరాడాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమావేశానికి వచ్చేసిన మన పెద్దలకు, మన యూనిట్ సభ్యులకు అందరికీ నేను నమస్కారం చేస్తూ ఈ యొక్క యూనియన్ గట్టిగా ఉండాలి, బలపరచాలని చెప్పి ప్రతి ఒక్కరిని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు అధ్యక్షుడు హర్షద్ హుస్సేన్.
మార్కెట్ కొత్తగా యూనియన్ యూనియన్ ఏర్పాటు చేసినాము. దాంట్లో అద అర్షద్ వచ్చేసి ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు నాకు జాకీర్ హుసేను. నేను అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరికి యూనియన్లో సభ్యునికి. మా ఉద్దేశం ఏమంటే మార్కెట్లో గలాటలు జరగకుండా శాంతశీలంగా బాగా నీట్గా వ్యాపారాలు చేసుకోవాలా, వచ్చిన వినియోగదారులకు ఎక్కువ తక్కువ మాట్లాడకుండా ప్రేమగా దగ్గర తీసుకోవాలా, అందరు మేము ఆ విధంగా చేసుకోవాలా, మార్కెట్కి ఒకళ్ళకు ఒకళ్ళు సపోర్ట్గా ఉండాలా, ఒక కుటుంబం లెక్క జీవించాలా ఉన్న ఉద్దేశంతో ఈరోజు కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. గతంలో కూడా ఉన్నది మా కమిటీ ఉంది, కాకపోతే రిజిస్ట్రేషన్ అవి తక్కువ ఎక్కువలు చేసుకొని మేము సరిగా లేము. ఈరోజు గట్టిగా బలపరచాలా అనే ఉద్దేశంతో మేము కమిటీ ఏర్పాటు చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళు ఇచ్చినందుకు అందరికీ నా నమస్కారం తెలుపుతున్నాను.